అందరికీ నమస్కారం. ముందుగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సాహితి శిష్ట్లా. నేను వెస్ట్ వ్యూ హై స్కూల్లో పదకొండవ తరగతి చదువుతున్నాను. నా చిన్నప్పటి నుంచి మా కుటుంబ సభ్యులు ఇంట్లో తెలుగు మాట్లాడటం వలన నాకు తెలుగు భాష యందు అవగాహన, నేర్చుకోవాలనే ఆసక్తి ఏర్పడింది. నేను నా విద్యా వ్యాసంగం కొనసాగిస్తూనే తెలుగుపై మక్కువతో SiliconAndhra Manabadi Portland కేంద్రంలో రెండు వేల పంతొమ్మిదిలో చేరి పూర్తిగా ఐదు సంవత్సరాలు తెలుగు నేర్చుకున్నాను. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుండి పట్టా పొందాను. పట్టా అందుకున్నప్పుడు మా తల్లిదండ్రులు, గురువులు ఎంతో గర్వపడ్డారు. అలానే అది నాకు చాలా ఆనందాన్నిచ్చిన క్షణం. నేను ఇప్పుడు మనబడిలో విద్యార్థులకు బాలగురువుగా తెలుగు నేర్పిస్తున్నాను. నేను నా బడి విద్యను అభ్యసిస్తున్నప్పటికీ తెలుగు భాష మనబడిలో నేర్చుకున్నందుకు నేను ఏమాత్రం ఒత్తిడికి లోను కాలేదు. అది కేవలము మన తెలుగు వారి సాంప్రదాయాల పట్ల ఇష్టం, తెలుగు భాష పట్ల మమకారము నన్ను ఇంతవరకు నడిపించాయి. ఈ దేశములో నివసిస్తున్న మన తెలుగువారందరూ మన సాంప్రదాయాలను పాటించాలని నా అభిప్రాయం. అందుకు తెలుగు భాషలో మాట్లాడటం, రాయటం చాలా ముఖ్యమని నేను అనుకుంటాను. ఏ జాతి నాగరికత అయినా విలసిల్లాలంటే ఆ జాతి యొక్క మాతృభాష వికసించాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మాన్యులు రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పినట్లుగా, ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరెదురైనా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. ఆ మహానుభావుని మాటలు నిజం చేస్తూ మీ పిల్లల్ని మనబడిలో చేర్పించి తెలుగుని నేర్పించండి. మన సంస్కృతి సాంప్రదాయాలు పాటించండి. ప్రపంచంలోనే మన తెలుగు జాతికి వన్నె తెచ్చే ప్రయత్నం తప్పక చేయండి. జై తెలుగు తల్లి.